ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. పరస్పర అవగాహన మరియు సమాచారం ఆధారంగా సరైన జీవిత భాగస్వామిని ఎంచుకునే విధంగా తొలుత సంఘ పెద్దలు మరియు మహిళలు జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీ విశ్వకర్మ భగవానుని చిత్రపటానికి పూలమాల వేసి ప్రణామం చేశారు. జై జయ ధ్వానాలు పలికారు.
విశ్వకర్మ భగవానునికి, మాతా గాయత్రీ దేవికి,
అనంతరం సంఘ పెద్దలు సభనుద్దేశించి మాట్లాడారు.
ఈరోజు మనం చూస్తే మూడు జిల్లాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. మనమంతా కూడా విశ్వబ్రాహ్మణ. మొన్న గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక సర్వే వచ్చిందండి. ఏ కులస్తులు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు జనాభా అని చెప్పేసి అనేది సర్వే వచ్చిందండి. మన విశ్వబ్రాహ్మణ కులం తాలూకా మాత్రం కంసాలి అని చెప్పి రెండు లక్షల అరవై ఏడు వేల తొంభై ఒక్క మంది అని చెప్పేసి అని పెట్టారండి. విశ్వబ్రాహ్మణ కుటుంబాలు ఐదు లక్షల మంది జనాభా విశాఖపట్నమే.
తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళు ఒక డీటెయిల్గా చెప్తే బాగుంటుంది. ఏదైనా పరిచయం చేసినప్పుడు కూడా ఫోటో మీరు కంపల్సరీగా సబ్మిట్ చేయండి.
ప్రతి వాళ్ళు కూడా వివాహ పరిచయక వేదికలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం చాలామంది కమర్షియల్గా వారి వారి యొక్క
అక్కడ ఉండేటప్పుడు మీరు నాకు పరిచయం.
పబ్బం గడుపుకోవడానికి, లేదంటే వారి యొక్క జీవితాలు కొనసాగించడానికి కోసం కొన్ని కొన్ని కుల సంఘాలు చేస్తుంటే, కానీ విశ్వబ్రాహ్మణ సంఘం మాత్రమే నిస్వార్థంగా చేస్తుంది అని చేసి చూపిస్తున్నటువంటి సంఘటన ఈ మనం చూడి వాళ్ళు మెచ్చుకోవాలి, మెచ్చుకోవాలి. అది మన యొక్క విధి. ఈరోజు ఐదు వందల రూపాయల దగ్గర నుంచి వెయ్యి రూపాయల వరకు ఓన్లీ మనం నమోదు చేసుకుంటూనే తీసుకుంటున్నారు. అటువంటిది ఏమాత్రం లాభాపేక్ష లేకుండా వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి, రెండో వివాహమైనా లేదంటే మొదటి వివాహంలో విడిపోయినా కొత్త వివాహం అయినా వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వారికి సేద తీర్చినటువంటి విశ్వకర్మ గాయత్రి సంఘం వారు, అలాగే మా జిల్లా అధ్యక్షులైనటువంటి మా శివకోట వాసు గారు, కాను లక్ష్మణరావు గారు, ఇంకా వేదికను అలంకరించిన చాలామంది పెద్దలు ఉన్నారు.
ముందుగా తల్లిదండ్రులు రిజిస్ట్రేషన్ చేయించుకుని తమ కుమారుల మరియు కుమార్తెల వివరాలను, ఫోటోలను సంఘ పెద్దలకు అందించారు. తదుపరి ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన బ్రహ్మశ్రీ బంగారు సురేష్ తల్లిదండ్రులను స్టేజిపైకి ఆహ్వానించి వారి అమ్మాయిల మరియు అబ్బాయిల వివరాలను అందరికీ తెలియజేశారు.
పక్కి ధనుష్ అండి, ఐటీఐ ఎలక్ట్రికల్ అండి, క్వాలిఫికేషన్, కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటారు. ముప్పై ఐదు వేలు రియల్ ఎస్టేట్ కూడా చేస్తారు. చిన్నపిల్లి బాబురావు గారు కార్పెంటరు, డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు, పూర్వభద్ర నాలుగో పాదం, మీనరాశి. బ్రాండిక్స్ లో సీనియర్ మెకానిక్ చేస్తున్నాడు. ముప్పై ఎనిమిది ఉన్నారండి. నాగులాపల్లి, అనకాపల్లి మండలం అండి.
ఇద్దరు పిల్లలు అంగీకరించారు కాబట్టి వివాహానికి సిద్ధపడ్డాం. ముప్పై దాటి నలభై ఐదు లోపు వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించగలరు.
కూడా సభకు పరిచయం అయిన తర్వాత కార్యక్రమం అవుతుంది, మధ్యలో కార్యక్రమం గురించి మాట్లాడతారు.
చేస్తారు. అయితే తల్లిదండ్రులు చెప్పినది ఏమిటి, ఏం చూసుకోవాల్సింది ఏమిటి అంటే జాతకాలు, జాతకాలు, డేట్ ఆఫ్ బర్త్లు, ఈ రెండు మాత్రం.
హైదరాబాద్ లో చేస్తున్నాడు. Ten lakhs one year. అబ్బాయి నక్షత్రం కృత్తిక మూడవ పాదం అండి. కనకవరలక్ష్మి సాఫ్ట్వేర్ ఉద్యోగం విశాఖపట్నం అండి. నెలకి ఇరవై వేలు అండి. తండ్రి ధర్మారావు గారు అండి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ రెండు వేలు అండి. కృత్తిక నక్షత్రం ఒకటవ పాదం అండి. విశాఖపట్నం వాస్తవ్యులు. ఆ అమ్మాయి గవర్నమెంట్ డాక్టర్ గా చేస్తుంది. అరవై ఐదు వేలు జీతం అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఐదు అండి. నక్షత్రం మృగశిర, మిథున రాశి.
పెళ్ళికొడుకు పేరు కుప్పులు సాయి మణిశంకర్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పుట్టాడండి. నక్షత్రం భరణి నక్షత్రం నాలుగో పాదం, సాఫ్ట్వేర్ చేస్తున్నాడు చెన్నైలోనే. సంవత్సరానికి ఇరవై లక్షలు.
బీటెక్ అండి, సాఫ్ట్వేర్. క్యాప్ జెమినీ అండి, Hyderabad ten lakhs per annum అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై నాలుగు, పునర్వసు నక్షత్రం అండి, నాలుగో పాదం. అమ్మాయి ten lakhs per annum. Building development and interiors అండి, డెబ్బై వేల రూపాయలు సంపాదిస్తారు. తొంభై ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్, విశాఖ నక్షత్రం రెండవ పాదం అండి, ఇరవై ఐదు వేలు జీతం అంటే తండ్రి. రేవతి నక్షత్రం నాలుగవ పాదం, ఆసక్తి ఉన్నవారు. స్వాతి నక్షత్రం మూడవ పాదం, తులరాశి. అబ్బాయి ఉన్నాడు, ఎవరైనా తల్లిదండ్రులు సంప్రదించాలని కోరుచున్నాం. అబ్బాయి అశోక్ లైలాండ్ లో చేస్తున్నాడు మేనేజర్ గాన.
బీటెక్ ఎంబీఏ, అరవై ఐదు వేలు జీతం అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు, అనురాధ మూడో పాదం అండి. సాఫ్ట్వేర్ అండి అబ్బాయి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఏడు, అబ్బాయి బెంగళూరు చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ అండి. పదిహేను లక్షల జీతం అండి. నక్షత్రం అండి. పునర్వసు మూడో పాదం అండి. కార్పెంటరీ ఇంటీరియర్స్ అది ముప్పై వేలు సంపాదిస్తున్నారు. ఎనభై ఐదు date of birth. B S C M B A M A L L B advocate. Date of birth ఎనభై ఎనిమిది, వృశ్చిక రాశి, అనురాధ రెండో పాదం అండి. అడ్వకేట్ కాబట్టి డాక్టర్కి, లాయర్లకి, పోలీసులకి మరి ఆదాయం వేరేగా ఉంటుందండి. అమ్మాయి ఇంటర్ పాస్ అయిందండి. అమ్మాయికి ఇరవై సంవత్సరాలు, అశ్విని నక్షత్రం అండి. అమ్మాయి ప్రస్తుతం డిగ్రీ చదువుతుందండి. ఆసక్తి ఉన్న వారి తల్లిదండ్రులు కలవండి. జీవితంలో ఎన్నో మంచి జరుగుతుంటాయండి. జననం మరణం మన చేతుల్లో ఉండవు కాబట్టి ఎవరు తప్పుగా కాదు, అందరూ అతీతమే. ఈ రోజు అందరూ మనం ఎలాగున్నా రేపు ఎలాగుండదు చెప్పడం తప్పుగా పాడవద్దు. పిల్లలకి ఒక సరైన జోడి తల్లిదండ్రులు చూపించాలనే ఉద్దేశంతో రెండు వివాహాలు కూడా ముందుకు రావాలండి. కాలం మారింది, కాలంతో పాటు మనం మారాలి, పిల్లలకు తోడునివ్వాలి. పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అందరూ కూడా తల్లిదండ్రులు, తాతయ్యలు, అమ్మమ్మ చూసుకునేవారు. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు అండి. పుష్యమి నక్షత్రం మూడవ పాదం. అమ్మాయి బీఈడీ చేసింది, బీటెక్ కూడా చేసిందండి. అమ్మాయి ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. ఇరవై వేలు ఇస్తున్నారు. వాళ్ళ నాన్నగారు ఉన్నారండి. అరవై వేలు హైదరాబాద్ ఉంటున్నాడండి. తొంభై ఏడు డేట్ ఆఫ్ బర్త్, పునర్వసు రెండవ పాదం అండి. శ్రీకాకుళం అయినా, విజయనగరం, విశాఖపట్నం అయినా సభ్యత్వం తీసుకోండి. విశాఖపట్నంలో ఉన్న ఎవరైనా మా జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మమ్మల్ని సంప్రదిస్తే గ్రూప్లో యాడ్ చేస్తాం, ఎటువంటి రుసుము లేదు. నెలసరి ఆదాయం ఇరవై వేలు అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై మూడు, మూడవ నక్షత్రం అండి. ప్రైవేట్ ట్రావెల్స్ డ్రైవర్ అండి.
మా తమ్ముడు గారు సేఫ్టీ ఇంజనీర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. డిప్లొమా అండ్ సేఫ్టీ ఇంజనీర్ చేశారు తను.
నెలకి యాభై వేలు అండి. శ్రీనగర్ గాజువాకలో ఉంటున్నారు, సొంత బొబ్బులండి. ఎవరైనా వారి అన్నయ్య గారు సోదరుడు ఉన్నారు కాబట్టి కాంటాక్ట్ చేసి కోరుచున్నాం. కనితి కనితి గారండి. కాదు సురేష్ బిఎస్సి అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఒకటి, శతభిషం నాలుగవ పాదం, సీనియర్ ఎగ్జిక్యూటివ్, మెట్రో ఫార్మాలో చేస్తున్నారండి హైదరాబాద్ అండి. నెలకి అరవై వేలు జీతం అండి. ఇంటి పేరు కాశీ గారు.
ప్రశాంత్ కొమ్మాది వదురువాడలో ఉంటుండు. Ninety five date of birth, Purvashadha నాలుగో పాదం. ఇతనికి ఓన్ కార్ ఉంది, కార్ డ్రైవింగ్.
అమ్మాయి ఎంఎస్ చదువుతుంది ఫారెన్లోని. ఎవరైనా ఎన్ఆర్ఐ సంబంధం కావాలండి. Date of birth ninety nine అండి. ఉత్తరాషాఢ ఒకటో పాదం అండి. అమ్మాయి బీడిఎస్ ఎంఎస్ డెంటల్ చేస్తుందండి. ఓకే అండి. డిప్యూటీ మేనేజర్ అదాని పవర్ ప్లాంట్ లో చేస్తున్నాడండి. సంవత్సరం ఆదాయం పదిహేను లక్షలండి. అహ్మదాబాద్ లో గుజరాత్ లో చేస్తున్నాడు. డేట్ ఆఫ్ బర్త్ మరొకసారి మూడో పాదం అండి.
మన సభ ఇది కేవలం డబ్బుల కోసం కాదు, మన కులాన్ని ఉద్దేశించి అందరికి కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరికీ సమంగా ఉంటుందనేసి మనం డబ్బులు లేకుండా సర్వీస్ ఫ్రీ సర్వీస్ చేస్తున్నామండి.
మొబైల్ టెక్నీషియన్ నెల నెలసరి జీతం ముప్పై వేలు. డేట్ ఆఫ్ బర్త్ తొంభై, నక్షత్రం ఏదమ్మా?
జ్యేష్ఠ నక్షత్రం, ఎక్కడ ఉంటున్నారు? విశాఖపట్నంలో ఉంటున్నారు. విశాఖ పాత నగరం మనోహర్ దగ్గర ఉంటున్నారు. ఇగో అబ్బాయి ఉన్నాడండి. ఎవరైనా బ్యాంక్ ఆఫ్ అమెరికాలోని న్యూ జెర్సీలో చేస్తున్న అబ్బాయి. సంవత్సరం ఆదాయం కోటి రూపాయలండి. వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ ఎనభై తొమ్మిది, మూలా నక్షత్రం మూడవ పాదం.
డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఒకటి, గ్రహణ నక్షత్రం రెండో పాదం. చేసే వృత్తి కార్పెంటర్ వర్క్. నెలకు ముప్పై ఐదు నుంచి నలభై వేలు జీతం అది వాడికి.
నెలకి ఇరవై ఏడు వేలు జీతం అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై నాలుగు, మకా నక్షత్రం మూడవ పాదం, జీతం ఇరవై ఏడు వేలు. తల్లిదండ్రులు.
భోజన విరామానికి ముందు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలను సాలువలు పూలదండలతో ఘనంగా సత్కరించారు. తదుపరి సంఘం వారు విచ్చేసిన వారందరికీ కమ్మని విందును ఏర్పాటు చేశారు. భోజనానంతరం తిరిగి కార్యక్రమాన్ని కొనసాగించారు.
Salary forty thousand. Synergy casting లోనే అలాగే అందులో సాఫ్ట్వేర్ అండి, నలభై వేలు జీతం అండి. B S C computers, I T engineer, carpenter వరకు నెలకి ఇరవై ఐదు వేలు జీతము. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదం ఉంటుంది, విశాఖపట్నం. Steel exchange private limited gold star నెలకి ఇరవై వేలు జీతం, తొంభై ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్, రేవతి నక్షత్రం అండి, టెన్త్ క్లాసు టీచర్గా చేస్తున్నారు.
కార్యక్రమం ముగింపు సమయంలో అందరికీ టీ మరియు స్నాక్స్ ను అందించారు. కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించారు. వ్యాపార అభిలాషతో కాకుండా సేవాభావంతో ఈ విశ్వబ్రాహ్మణ వివాహ పరిచయ వేదికను నిర్వహించిన శ్రీ విశ్వకర్మ సేవా సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కానూరు శశికుమార్కు మరియు అతనికి సహకరించిన సంఘ పెద్దలకు వధూవరులు మరియు వారి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేశారు.
హస్తా కనీరాస్ అండి, బీఎస్సీ కంప్యూటర్స్ అండి, IT కూడా చేశారు. సిపిఎస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో సేల్స్ అకౌంటెంట్ చేస్తున్నారండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు, పుబ్బ మూడో పాదం అండి, B Tech electrical engineer, Miracle software Rushikonda, salary ముప్పై ఐదు వేలు. శతభిష నక్షత్రం విశాఖపట్నం అండి, నెలకి యాభై వేలు సంపాదిస్తారు మధురవాడ.
నరాలు డాడీని.
సివిల్ ఇంజనీర్ అండి, ముప్పై ఐదు వేలు జీతం అండి. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఎనిమిది, ఉత్తరాభద్ర నాలుగో పాదం, బీటెక్ అండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, డేట్ ఆఫ్ బర్త్ తొంభై మూడు, హస్త నక్షత్రం ఒకటో పాదం అండి. సంవత్సరానికి ఇరవై లక్షల ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్ అండి. అబ్బాయి డిగ్రీ కంప్లీట్ అయిందండి. వరుణ్ మోటార్స్ లో చేస్తున్నాడు సర్వీస్ మేనేజర్ కింద. ఇరవై వేలు జీతం, డేట్ ఆఫ్ బర్త్ తొంభై తొమ్మిది, ఉత్తరాభద్ర మూడో పాదం అండి. అబ్బాయి IT fitter కూడా చేశాడు. సోజ్గో కంపెనీ ముప్పై వేలు జీతం అండి. డేట్ ఆఫ్ బర్త్ ఎనభై ఐదు, diploma mechanical assistant manager Avantel limited లోనే చేస్తున్నాడండి. నెల నెల జీతం అరవై వేలు. డేట్ ఆఫ్ బర్త్ తొంభై నాలుగు, శతభిష నక్షత్రం, డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు అండి, పుబ్బ నక్షత్రం నాలుగో పాదం, ఎయిటీన్ ల్యాక్స్ పర్ యానం అండి. సెకండ్ మ్యారేజ్ అనేది ముప్పై ఐదు వేలు టైలరింగ్ చేస్తారండి.
ఎనభై ఏడు డేట్ ఆఫ్ బర్త్, రోహిణి నక్షత్రం రెండో పాదం, రవీంద్ర నగర్. వారు ఎలక్ట్రికల్ ఇంజనీర్ డిప్లొమా, అబ్బాయి అబ్బాయి క్వాలిఫికేషన్ డిప్లొమా. వీధుల్లోకి సెట్ మరిపాలెం అండి. అబ్బాయి జాబు యాభై ఐదు వేలు వస్తుందండి. బీటెక్ ఎంబీఏ బెంగళూరులో సాఫ్ట్వేర్లో చేస్తుంటే ట్వంటీ ల్యాక్స్ అండి పర్ యానం అండి. తొంభై నాలుగు డేట్ ఆఫ్ బర్త్, రోహిణి నక్షత్రం మూడవ పాదం, మాడుగుల్లో భవానీ జ్యువెలర్స్, నెలకి యాభై వేలు వస్తుందండి. డేట్ ఆఫ్ బర్త్ ఎనభై ఆరు, మృగశిర. అమ్మాయి బ్యాంక్ క్యాష్, ఏ బ్యాంక్? అమ్మాయికి థర్టీన్ ల్యాక్స్. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ఎనభై ఎనిమిది అండి, ఉత్తరాషాఢ, డిగ్రీ బీఎస్సీ కెమిస్ట్రీ అండి, బీటెక్ అండి, triple E, revenue department revenue department అండి, ఏపీ గవర్నమెంట్ ఆర్ఏగా చేస్తున్నారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై రెండు, హస్తా నక్షత్రం అండి, మూడో పాదం, జీతం యాభై వేలు అండి. అబ్బాయి ఇప్పుడు అబ్బాయి ఎంబీఏ ఎంకామ్ చేశాడు, కాంటిజెంట్ సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, అరవై వేలు జీతం అండి. అబ్బాయి ఆఫ్ బర్త్ తొంభై నాలుగు, శతభిష నక్షత్రం అండి, నలభై రెండు వేలు జీతం అండి. తొంభై డేట్ ఆఫ్ బర్త్, చిత్తా మూడో పాదం, ఎంబీఏ అండి, హెచ్ఆర్ అసిస్టెంట్ మేనేజర్ ఎన్టీపీసీలు అండి, లక్ష అరవై వేలు జీతం అండి. ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాడు అబ్బాయి, మ్యారేజ్ ఈవెంట్ చేస్తాడు, ఇరవై ఐదు వేలు సంపాదిస్తాడండి. తొంభై ఐదు డేట్ ఆఫ్ బర్త్, హస్తా ఒకటో పాదం అండి. B Tech computer science senior associate in Hyderabad. Date of birth తొంభై నాలుగు, అనురాధ నక్షత్రం ఒకటో పాదం, నెలకు లక్ష రూపాయలు అండి, పన్నెండు లక్షలు అండి. Open Tech Technologies Private Limited Hyderabad, పదకొండు లక్షల జీతం. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఐదు, ఉత్తర రెండవ పాదం, కన్యరాశి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఇరవై మూడు తొంభై నాలుగు అండి. అమ్మాయి బీటెక్ చేసిందండి, హైదరాబాద్ లోని ఇంజనీరింగ్ చేస్తుందండి అమ్మాయి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఆరు, పుష్ప నక్షత్రం ఒకటో పాదం, టెక్నో సొల్యూషన్స్ లో యూఎస్ లో చేస్తుందండి అబ్బాయి. సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ సంవత్సరం ప్యాకేజీ డెబ్బై రెండు లక్షలు అండి. డేట్ ఆఫ్ బర్త్ తొంభై ఏడు, మృగశిర నాలుగవ పాదం.
అనంతరం ఆ సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ కానూరు శశికుమార్ మాట్లాడుతూ,
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఎప్పటి నుంచో చేద్దామనేసి ఒక కళ, ఆ కళని ఈరోజు నెరవేర్చేందుకు నా తోటి వీరాచారి గారు, సురేష్ గారు, మా రవికుమార్ గారు చాలామంది సపోర్ట్తో చేసాం ఈ కార్యక్రమం. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. అందరూ దృష్టిలో పెట్టుకొని మనం లాభం లేకుండా ఓన్లీ ఫుడ్ ఖర్చుకి మాత్రం సామాన్యమైన రుసుముతో మూడు వందల రూపాయలతో మనం పెట్టడం జరిగింది. ఇది కేవలం ఫుడ్ మెయింటెనెన్స్ కోసమే పెట్టాం తప్ప ఇది లాభం కోసం కాదు. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేద్దామని ఎన్నో సంకల్పం చేశాము. కానీ ఈరోజు ఆ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి సంకల్పంతో, ఆ విశ్వకర్మ భగవాన్ సంకల్పంతో ఈ కార్యక్రమం చేశాము. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యింది. సుమారుగా మూడు వందల మంది వచ్చారు. కానీ మేము వంద మందితో అనుకున్నాం, కానీ మూడు వందల మంది రావడం చాలా విశేషం, చాలా శుభదినం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేయాలని ఉత్సాహం మాకుంది, చేస్తాం కూడా. కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం ఇంకా భారీగా చేస్తాము అనేసి సభంగా మేము తెలియజేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడాను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాము. ఈ గ్రూప్ కూడాను ప్రతిరోజు కూడా పది
యాడ్ చేస్తాం.
యాక్ట్ చేస్తాము. ఆ పది చూసిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి మరొక పది పెడతాము. ఇదంతా కూడా చూసి ఇది వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తామండి. వెబ్సైట్లు కూడా మేము పెడతాము. ప్రతి ఒక్కరికి కూడా మధ్య మనిషి అంటే మీడియేటర్ లేకుండా మనము డైరెక్టర్గా ఎవరైతే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారో వాళ్ళే ఫోన్లో మాట్లాడుకున్నట్టుగా ఆ క్షేమ సమాచారాలు ఏమైనా బ్యాక్ సైడ్ ఏమైనా ఎంక్వైరీ చేసుకోకొని వాళ్ళు డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకుని ఉంటారని మా ఆకాంక్ష.
తదుపరి విజయనగరం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు బ్రహ్మశ్రీ బంగారు సురేష్ మాట్లాడుతూ,
ఈరోజు చాలామంది మన సంఘీయుల పిల్లలు వివిధ రంగాల్లో నిష్ణాతులే బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. మరి తల్లిదండ్రులు వృత్తులు చేయడం వల్ల సరైన అవగాహన లేక, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వేరుగా ఉండడం వల్ల, కుటుంబాలు వేరవడం వల్ల, సరైన సంబంధాలు లేకపోవడం వల్ల పిల్లలకి వయసు మీరుతున్న పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి ఉండడం వల్ల మన జాతిలో పిల్లల కోసం మంచి ఆలోచనతో జాతి వెనకబడకూడదు, జాతిలో పిల్లలు తప్పుటడుగులు వేయకూడదు, ఒక మంచి కళ్యాణమస్తు కళ్యాణ ప్రాప్తిరస్తు కార్యక్రమం ద్వారా ఈ విశ్వబ్రాహ్మణ పంచదార వృత్తికి కూడా వివాహ పరిచయ వేదిక సింహాచలం అప్పన్న స్వామి, సింహాద్రి అప్పన్న ఆయన మన విశ్వబ్రాహ్మణుడు. అటువంటి అప్పన్న సన్నిధి మంచి సంజీవ పర్వతాల మధ్య ఒక ఉద్యానవనంలో చక్కటి పచ్చదనం మనం శుభానికి సంకేతంగా భావిస్తూ విశ్వకర్మలం కాబట్టి మనం మంచి చక్కటి వాతావరణంలో ఈరోజు ఆహ్లాదకర వాతావరణంలో అందరినీ ఒక మమేకం చేసి ఒక వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇందులో ఎటువంటి లాభాపేక్ష లేదు. సేవతో సేవ కోసం, అందరినీ కలపడం కోసం నామమాత్రం రుసుముతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా తల్లిదండ్రుల సహకారం, సంఘీయులు, ప్రాంతీయ సంఘాల నాయకులు అందరితో కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ అందరి ఆలోచన మేరకు అందరి సూచనలు సలహాలు తీసుకొని కార్తీక మాసంలో కూడా ఘనంగా నిర్వహించి జాతి ఉనికిని, జాతి రాజకీయంగా సామాజికంగా గుర్తింపు తేవడానికి అన్ని విధాలా కూడా అన్ని సంఘాల నాయకులతో, రాజకీయ పార్టీలతో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని, ఇటువంటివే కాకుండా సంఘం ద్వారా సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, వివాహ పరిచయ వేదికలు, ఆరోగ్య శిబిరాలు, ఇంకా అందరూ సహకరిస్తే ఇంకా ముందుకు తీసుకెళ్లి జాతిలోని పేదవాళ్ళు కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా తెలియజేయడం జరుగుతుంది.
తదుపరి సంఘ పెద్దలు తదితరులు మాట్లాడుతూ,
పేరు పుప్పిలి గిరిజా వెంకటేశ్వరరావు అండి. నేను ఆర్టీసీ డ్రైవర్ ఉద్యోగం చేస్తున్నాను. అలాగే మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఈరోజు ఇక్కడ వివాహ పరిచయ వేదిక విశ్వకర్మ గాయత్రి కమిటీ వాళ్ళు అందరూ కలిపి చేస్తున్నారు, సంఘం వాళ్ళు అందరూ కలిపి చేస్తున్నారని చెప్పేసి అతి కుల హుషారుగా బయలుదేరి వర్షం పడుతున్నప్పటికీ కూడా ఆగకుండా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చేసరికి అప్పటికి ఇంకా వర్షం పడుతూనే ఉంది.
ఎక్కడున్నారా? ఎక్కడ
అయినప్పటికీ కూడా వర్షం ఆగిపోయింది.
ఏ ఫోటో?
అలాగే ఈ సేవకి సేవలు అందించిన వాళ్ళు కూడా చాలా నిస్వార్థంగా అందించారు.
వస్తాను, చేస్తాను.
అలాగే నామమాత్ర ఫీజుతో చాలా చక్కటి ఆర్గనైజేషన్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచేలాగా ఎంతమంది వస్తారని ఊహించలేనప్పటికీ కూడా అధిక జనాభా కూడా వచ్చి అందరూ సాటిస్ఫై అయ్యారు. ఇది దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ఇంకా ఎక్కువగా మనం కృషి చేయాలి అని చెప్పేసి ఒక తపన అంటూ సృష్టించారు ప్రతి ఒక్కరు కూడాను. మరి ఈ నేటి కమిటీకి కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడే ముందుకు తీసుకెళ్లాలని అది కోరుకుంటున్నాను.
నేను సాయిరామ్ కాలనీ నుంచి వచ్చానండి, కొమ్మ జంక్షన్. మా బాబు సంబంధం గురించి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంబంధం గురించి అని వచ్చాను. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు నిష్కల్మషంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానించి మళ్ళీ మళ్ళీ రావాలన్నట్టు చేశారు. కానీ అలాగే మేఘం కూడా వర్షం లేకుండా ప్రతి ఒక్కరికి ఆనందంగా ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు శుభ్రంగా సంతోషంగా స ఉండి స ఇప్పటి వరకు కార్యక్రమం పూర్తి చేస్తారు. ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు ఎన్నో జరపాలనేసి కోరుకుంటున్నాను.
పేరు మాచర్ల రవికుమార్ అండి. నేను సంఘంలో సెక్రటరీగా చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు జరిగిన విశ్వకర్మ సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగింది అంతా ఇది. ఈ విశ్వకర్మ సంఘం తరపున వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం చాలా చాలా అందరికీ శుభదనంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు ఇలాంటి లేవు. మన యూనిటీ కమ్యూనిటీకి ఇలాంటి అవసరం కూడా. ఎందుకంటే దీనివల్ల పరిచయాలు పెరుగుతాయి, ఏ అవగాహన కూడా పెరుగుతుంది. ముందు అవగాహన పెరిగితే ఇలాంటివన్నీ కూడా ఈజీగా అవ్వడం, పెళ్లి సంబంధాలు ఏర్పడడానికి, సజావుగా సాగడానికి బాగుంటుంది. ముఖ్యంగా దీనికి ముఖ్య కారణం మా ప్రెసిడెంట్ శశికుమార్ గారికి ముఖ్యంగా మనందరం కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎందుకంటే అండి అందరం కమ్యూనికేషన్ పెరగాలి, ఈ మూడు జిల్లాలకు కూడా అనుసంధానంగా ఉండాలని చెప్పేసి చేశారు.
మూడు జిల్లాలు
ముఖ్యంగా శశికుమార్ గారికి అందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. చాలా thanks ఈ అవకాశం ఇచ్చినందుకు.
శ్రీనివాసరావు, మన శశిభూషణరావు అన్నయ్య గారు ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చాలా దినిగా చేశారు. మూడు జిల్లాలన్నీ విశ్వబ్రాహ్మణులందరినీ వేగదాటిగా తెచ్చి ఈ కార్యక్రమాలు చాలా జయప్రదంగా చేశారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా వెళ్ళాం కానీ ఈరోజు చాలా అభిమానంగా చాలా మంచి దీనిగా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు చేశారు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు కాకినాడ వెంకటరమణ. విశ్వబ్రాహ్మణ్స్ వివాహ వేదిక కానూరు శశి శశిభూషణ్ రావు గారు, రవీంద్ర నగర ప్రెసిడెంట్ గారు. ఆయన ఈ కార్యక్రమం చేస్తామంటే చాలా సంతోషం. చాలా తక్కువ మంది ఇది దీనికి కంకణం కట్టుకుంటారు. కానీ మనం ఇలా చేస్తే చాలా మంచిది, మంచి జరుగుతుంది. మన విశ్వబ్రాహ్మణ్స్కి ఎక్కడా కూడా చాలా చిన్న చూపు ఉండడం వల్ల మనకి ప్రతిదీ ముందుకెళ్ళలేకపోతున్నాం. కనుక ఈ కార్యక్రమాన్ని విజయవంతం అయితే చాలా బాగుంటుందని అరవై మంది అనుకున్నారు, మూడు వందల మంది రావడం వల్ల అందరూ కోఆపరేట్ చేశారని అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఎవరికి ఏ లోటుపాట్లు జరగలేదు. అందరూ చాలా దూరం నుంచి వచ్చారు. శ్రీకాకుళం, నర్సీపట్నం, యువతల రాజమండ్రి, అనకాపల్లి చాలా దూరం నుంచి వచ్చారు. అందరూ కూడా బాగా సహకరించారు ఈ కార్యక్రమానికి. పంచభూతాలు కూడా సహకరించాయి. వర్షం కూడా పడుతుంది అనుకున్నాం, వర్షం కూడా సహకరించింది భగవంతుడి. కార్యక్రమం అనుకున్న దానికన్నా చాలా, మేము అనుకున్న దానికన్నా దిగ్విజయంగా పూర్తయింది. ఇంకా ప్రతి నెల ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అన్నయ్య గారికి మేము విన్నవించుకుంటున్నాం.
చివరిగా పెద్దలందరికీ ఓ విన్నపం. మా ఆధ్వర్యంలో మరలా త్వరలో నిర్వహించబోయే విశ్వబ్రాహ్మణ వివాహ పరిచయ వేదికకు తామందరూ తప్పక విచ్చేయాలని విజ్ఞప్తి. ఇట్లు బ్రహ్మశ్రీ కానూరు శశికుమార్, శ్రీ విశ్వకర్మ సేవా సంఘం అధ్యక్షులు, రవీంద్రనగర్, ఆరిలోవా, విశాఖపట్నం. వివరాలకు సంప్రదించండి nine four nine one eight six eight seven one nine.